ప్రైజ్ లార్డ్ అందరికీ. నేటి దిన వాక్యం యెషయా యాభై ఎనిమిదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరుకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవాయందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు ఏం డే అండి? Sunday. So Sunday is a fun day అనుకుంటారు, ఎంటర్టైనింగ్ డే అనుకుంటారు, రెస్ట్ డే అనుకుంటారు. ఎందుకంటే మనం సిక్స్ డేస్ చాలా కష్టపడి వర్క్ ఏరియాస్లోకి వెళ్ళి పనిచేస్తూ ఉంటాం. సండే రాగానే అమ్మయ్య సండే వచ్చింది కాస్త రెస్ట్ అనుకుంటాం. కానీ దేవుడు ఇక్కడ ఏం సెలవిస్తున్నారంటే, సాధారణమైన పనికే నువ్వు అంత తొందరగా లేచి నీ యొక్క ఆఫీస్కి లేదా నీ స్కూల్కి నీ కాలేజ్కి నువ్వు వెళ్ళాలని ఎంత ఆశతో వెళ్తున్నావో దేవుని సన్నిధికి కూడా నువ్వు అంత వేగిరపడే వెళ్ళాలి. అప్పుడు ఏం చేస్తాడంటే యేసయ్య, యెహోవాయందు ఆనందించదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించదనని దేవుడు వాక్యం సెలవిస్తున్నారు. అంతే కదా, సండే అయితే ఈరోజు చర్చ ఎగ్గొట్టేద్దాం, ఈరోజు రెస్ట్ తీసుకుందాం, ఈరోజు మూవీకి వెళ్దాం, లేదంటే ఈరోజు చిట్ చాట్ చేద్దాం ఫ్రెండ్స్తో, బయటకు వెళ్దాం, అవుటింగ్ చేద్దాం, షాపింగ్ చేద్దాం, వగైరా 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 ఆలోచనలన్నీ మనకి సండేనే గుర్తొస్తాయి. ఫంక్షన్స్ వచ్చేస్తాయి సడన్గా. చర్చ్ ఎగ్గొట్టేసి ఏదైనా చేయడానికి మనం సిద్ధపాటు కలిగి ఉంటున్నాం. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నారంటే, ఆయన సన్నిధిని మనం ఘనంగా ఆచరించకపోతే మన పనులు కూడా ఆయన చేయడానికి ఇష్టపడట్లేదండి. మీకు అర్థమవుతుంది కదా, దేవుని సన్నిధిలో మనం ఎంత ఇష్టంగా వెళ్తే ఆయన మన కోసం అంత ఇష్టపడిన పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రోజు నుంచైనా సండే మాటలు చర్చికి వెళ్ళకుండా మానకుండా వెళ్దామా? ప్రార్థన చేద్దామా? దేవుని ఇచ్చిన తలాంతుని ఉపయోగించుకుందామా? మరి మీ అందరూ చర్చికి వెళ్తున్నారు కదా ఈరోజు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.